40 ఏళ్లు దాటిన మహిళలకు సోకే జననేంద్రియ క్యాన్సర్లను ముందుగానే గుర్తించి వారికి సరైన చికిత్స అందించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించేందుకు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఎండ్ - ఓ చెక్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. బుధవారం నెల్లూరు అపోలో హాస్పిటల్లో ఆ కార్యక్రమాన్ని surgical oncologist doctor GVV Prasad Reddy, ప్రముఖ oncologist doctor Haritha, unit head బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రారంభించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
ఈరోజు అపోలో హాస్పిటల్ పాన్ ఇండియా గ్రూప్లో ఎండో చెక్ అనే ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారు. This is a part of preventive oncology అంటాము. అంటే క్యాన్సర్ రాకముందే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ క్యాన్సర్ లక్షణాలు ఏదైనా డౌట్ ఉంది అని మనకు అనిపిస్తే ఎర్లీగా దాన్ని డిటెక్ట్ చేసుకొని అర్లీ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎర్లీ డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్ కోసం ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇండియాలో as any other country in the world cancer incidence అనేది గ్రాడ్యువల్గా పెరుగుతోంది. గైనిక్ క్యాన్సర్స్ అంటాం, అంటే లేడీస్లో వచ్చే క్యాన్సర్స్ కూడా ప్యారలల్గా ఇన్సిడెన్స్ పెరిగిపోతోంది. లేడీస్లో at present breast cancer, cervical cancer top మోస్ట్లో ఉన్నప్పటికీ కూడా ఓవేరియన్ క్యాన్సర్, ఈ గర్భసంచి క్యాన్సర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాము, ఈ రెండు ఫోర్త్ ఫిఫ్త్ ప్లేసెస్లో ఉన్నాయి. కాబట్టి వీటిని ఎర్లీగా మనం డిటెక్ట్ చేసి క్యూర్ చేసుకోవడం అనేది చాలా అవసరం. సింపుల్గా చెప్పాలంటే ఈ పేషెంట్స్ లేదా మనకు జనరల్ హెల్త్ చెకప్కి వచ్చినప్పుడు మనం చేసే కొన్ని టెస్ట్ ద్వారా ఈ ప్రాబ్లమ్స్ మనము డయాగ్నోస్ చేస్తాము. ఎండోమెట్రియల్ క్యాన్సర్కి ఉదాహరణకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే ఇర్రెగ్యులర్గా మంత్లీ పీరియడ్స్ రావడము, పీరియడ్స్ వచ్చినప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, అలాగే పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళకి అంటే మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి తర్వాత బ్లీడింగ్ అనేది రావడము, బరువు తగ్గడము, ఇలాంటివి లక్షణాలుగా ఉంటాయి. అదే ఓవరీ క్యాన్సర్లో వచ్చేటప్పటికి లక్షణాలు స్పెసిఫిక్గా ఏమీ ఉండవు. ముఖ్యంగా దీనికి పొట్ట ఉబ్బరంగా ఉండడము, ఆకలి తగ్గడము, స్లోగా వెయిట్ తగ్గిపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇవే లక్షణాలు వేరే డిసీజెస్లో కూడా ఉంటాయి. కాబట్టి ఈ ఓవేరియన్ క్యాన్సర్ని కనుక్కోవటం కష్టం. జనరల్గా మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో ఓవేరియన్ క్యాన్సర్ని కనుక్కోవడం జరుగుతుంది. అందుకని మనం కొన్ని టెస్ట్ ద్వారా ఈ ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి. సో జనరల్గా మనకి పేషెంట్స్ అప్రోచ్ అయినప్పుడు సింపుల్ టెస్ట్ అంటే అల్ట్రాసౌండ్ ద్వారా ఫస్ట్ ఓవేరియన్ క్యాన్సర్ కానీ ఎండోమెట్రియల్ క్యాన్సర్ని కానీ డిటెక్ట్ చేయొచ్చు. అల్ట్రాసౌండ్లో మనకి ఏమాత్రం సస్పిషన్ ఉన్నా కానీ దానికి బయాప్సీ చేయడం, అలాగే సిటీ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. దాంతో ఇవి డయాగ్నోస్ అవుతాయి. అలాగే ఓవేరియన్ క్యాన్సర్కి మనం CA 125 అనే ట్యూమర్ మార్కర్ చేస్తాము. ట్యూమర్ మార్కర్ లెవెల్స్ బ్లడ్లో హైగా ఉన్నాయి అంటే వాళ్ళకి మిగిలిన పరీక్షలు చేసుకోవాల్సి వస్తుంది. సో ఒకసారి ఇవి డయాగ్నోస్ చేసిన తర్వాత ఫర్దర్గా ఈ స్టేజింగ్ వర్కప్ అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో జనరల్గా స్క్రీనింగ్ అనేది లక్షణాలు లేని వాళ్ళకి చేస్తాం కాబట్టి హై రిస్క్ వాళ్ళు కంపల్సరీగా ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాల్సి వస్తుంది. సో ఈ హై రిస్క్ పాపులేషన్ ఎవరు అంటే ఏజ్ it self, అంటే మనకి 45 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత ovarian and endometrial cancer risk అనేది పెరుగుతుంది. సో ఏజ్ పెరిగే కొద్దీ మనం ఈ జబ్బుల గురించి ముందస్తుగా టెస్టులు చేసుకోవాలి. అదేవిధంగా ఈ పీసీఓఎస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎక్కువ మంది, ఒబీస్గా ఉండేవాళ్ళు, అంటే బరువు ఎక్కువ స్థూలకాయం ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఎక్కువ రిస్క్గా ఉంటుంది. అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరికైనా ఓవేరియన్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, పెద్ద పేగు క్యాన్సర్ కానీ డిటెక్ట్ అయి ఉంటే వాళ్ళకి ఒక పర్టికులర్ జెనెటిక్ సిండ్రోమ్ ఉంటుంది, లించ్ సిండ్రోమ్ అంటాము. ఇలాంటివి ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఎర్లీ ఏజ్లో, అంటే ఈ లించ్ సిండ్రోమ్ అనేది సస్పెక్ట్ చేసినప్పుడు 25 సంవత్సరాల వయసు నుంచే మనం స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా BRCA1 and BRCA2 syndrome అంటాము. అది కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ మన ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు ఈ పేషెంట్స్కి ఒవేరియన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ 40%, అంటే 100కి 40 మందికి ఒవేరియన్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్తో ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ కొంతమంది టెమాక్సిఫెన్ అనే మెడిసిన్ వాడుతూ ఉంటారు. ఈ మెడిసిన్ వల్ల కూడా కొంతమందికి ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా, ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఎవ్రీ 6 మంత్స్ అల్ట్రాసౌండ్ చేసి ఆ గర్భసంచిలో ఆ పొర మందం ఎంత ఉంది అనేది డాక్టర్స్ స్క్రీనింగ్లో చెక్ చేస్తుంటారు.
ఈరోజు అపోలో క్యాన్సర్ సెంటర్స్లో ఎన్ఓ చెక్ అనే స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేశారు. యూజువల్లీ ఎన్ఓ అంటే ఎన్ అంటే ఎండోమెట్రియం, ఓ అంటే ఓవరీ. ఆల్రెడీ మేడం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అట్లీస్ట్ ఎండోమెట్రియం క్యాన్సర్ కన్నా బ్లీడింగ్, వాళ్ళకు హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అయినప్పుడు మనకు ఈజీగా సిమ్టమ్స్ అంటే ఫస్ట్ స్టేజ్లో ఐడెంటిఫై చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఓవరీ క్యాన్సర్లో వచ్చేసేసి యూజువల్లీ 75% మెంబర్స్కి థర్డ్ స్టేజ్ కానీ ఫోర్త్ స్టేజ్ కానీ ఐడెంటిఫై చేసేదానికి ఉంటుంది. సో ఫస్ట్ మనము గర్భసంచి క్యాన్సర్ చూసుకుంటే గర్భసంచి క్యాన్సర్లో first stage, second stage, third stage ఈ మూడు స్టేజ్లకి ఫస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసి సర్జరీ. సర్జరీలో మనము గర్భసంచి పక్కనున్న లింఫ్ నోడ్స్, తర్వాత పొట్టలో పెరిటోనియం అనే ఒక లేయర్ ఉంటుంది, అది కొంచెం బయాప్సీ, తర్వాత ఒమెంటం అనే కొవ్వు పదార్థం ఉంటుంది, ఇవన్నీ తీసి టెస్ట్కి పంపిస్తాం. ఇదంతా మనము లాప్రోస్కోపీ ద్వారా, ఓపెన్ ద్వారా రెండు ప్రొసీజర్స్ ద్వారా చేయొచ్చు. మన హాస్పిటల్లో రెండు ప్రొసీజర్స్ ద్వారా అవైలబిలిటీ ఉంది. ఇలా చేసిన తర్వాత ఫైనల్ స్టేజ్ మనకు 5 to 6 డేస్కి తెలుస్తుంది. ఫైనల్ స్టేజ్ని బట్టి ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, స్టేజ్ 1లో ఉన్నప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి అన్ని గుడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే వాళ్ళకి యూజువల్లీ ఏం ట్రీట్మెంట్ అవసరం పడకపోవచ్చు. అదే ఫస్ట్ స్టేజ్లో ఉండి బ్యాడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే వయసు 70 సంవత్సరాల పైన, తర్వాత మయోమెట్రియం అనే ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ మోర్ దాన్ 50% ఇన్వాల్వ్ అయితే వీళ్లకు బ్రేకీ థెరపీ అంటారు. సో అది బ్రేకీ థెరపీ అనేది ఒక form of radiation therapy. Weekly once 3 weeks ఇస్తే సరిపోతుంది. స్టేజ్ 2 వాళ్ళకు బ్రేకీ థెరపీతో పాటు ఈబీఆర్టీ అంటారు. అది ఒక 5 వీక్స్ ట్రీట్మెంట్. సో టోటల్లీ ఇది ఒక టోటల్ 8 వీక్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. అదే స్టేజ్ 3 క్యాన్సర్ వచ్చిన వాళ్లకు సర్జరీ తర్వాత కీమోథెరపీ ఫస్ట్ ఇచ్చి దాని తర్వాత రేడియేషన్ థెరపీ ఇవ్వాల్సి ఉంటుంది.
మీకు తెలుసు కదా, ప్రజెంట్ డేస్లో క్యాన్సర్ అంటే ఎంత ప్రివలెంట్ అయిపోయింది, ఇన్సిడెన్స్ ఎక్కువ అయిపోయింది అనేసి. అందుకోసం తొందరగా స్క్రీన్ చేసుకుంటే most of the cancers early స్టేజెస్లో కానీ ప్రీ మ్యాలిగ్నెంట్ స్టేజెస్లో కానీ మనం కనుక్కుంటే పేషెంట్ క్యాన్సర్ రాకుండా అరికట్టచ్చు. అందుకోసమే 45 ఏళ్ళు దాటిన స్త్రీలందరికీ స్క్రీనింగ్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో అండ్ ఈ ఆంకాలజీ ప్రోగ్రామ్ ఎంటైర్ 72 హాస్పిటల్స్లో మనం స్క్రీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఏ ఏ పద్ధతిలో స్క్రీనింగ్ చేయొచ్చు అంటే బ్లడ్ కానీ, ఫిజికల్ ఎగ్జామినేషన్, అల్ట్రాసౌండ్ అవన్నీ అన్ని ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంది. And qualified people and first cancer specialist Nellore జిల్లాలో, ఆ రాయలసీమ డిస్టిక్లో డాక్టర్ హరిత మేడం 20 ఏళ్ళ నుంచి సేవలు అందిస్తున్నారు. రీసెంట్గా డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు కూడా స్విమ్స్లో అయిపోయి ఎంసీహెచ్ అయ్యి 3 ఏళ్ళు వెల్లూరులో పనిచేసి మనకి డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు కూడా సర్జికల్ ఆంకాలజీలో నెల్లూరులో సేవలు అందిస్తున్నారు. టీమ్ డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ని ముందరికి తీసుకుపోయి హై రిస్క్ పేషెంట్స్ అందరినీ తొందరగానే కనుక్కొని వాళ్ళకి తగినన్ని జాగ్రత్తలు, లైక్ ప్రికాషన్స్ వాళ్ళు ఏమేమి తీసుకోవాలి, ఎర్లీ ట్రీట్మెంటు, పేషెంట్స్ లాంగివిటీ పెంచేదానికి ఇద్దరు బాగా కృషి చేస్తారని ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు, రాయలసీమ ప్రజలు ఉపయోగించుకొని ఈ ఎర్లీ స్క్రీనింగ్లో అందరూ పాల్పంచుకుని.